ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఏడుల బయ్యారం గ్రామ పంచాయతీ అటు చూస్తే గ్రామ పంచాయతీ కార్యాలయం బిల్డింగ్ మనం చూడొచ్చు. ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం ఉంది. ఈ సమీపంలోనే అనేక దళిత బీసీ వాడలు సైతం ఉన్నాయి. ఈ గ్రామం నుంచి వెంకట్రావుపేటతో పాటు సుమారు ఒక పద్నాలుగు పదిహేను గ్రామాలకు వెళ్లే రహదారి కూడా ఇటు నుంచే ఉంటది. ఇటు నుంచే హై స్కూల్కి వెళ్లే రహదారి కూడా ఉంటది. పక్కనే ప్రైమరీ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ అన్ని ఉద్దేశంతో ఒక దాత ఇక్కడ స్కూల్ ఇక్కడ సారీ బస్టాండ్ నిర్మించాలని స్థలం దానం చేయడం జరిగింది. ఆ స్థలంలో ప్రభుత్వం వారు కూడా ఏం చేశారు అంటే బస్టాండ్ నిర్మించారు. ఒకసారి చూద్దాం. ఏడుళ్ల బయ్యారంలో బస్టాండ్ ప్రభుత్వం లక్షల రూపాయలతో ఆర్టీసీ అధికారులు నిర్మించడం జరిగింది. ఉదయం పూట ఒకే ఒక బస్సు, గతంలో కనిగిరి బస్సు అని ఉండేది. అది ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఊరుకు రావడం జరిగేది. ఇప్పుడు దాన్ని గుంటూరు వరకు సర్వీస్ చేశారు. ఆ బస్సు ఒక్కటి మాత్రం ఇక్కడికి వస్తుంది. నిత్యం ఇక్కడ యాభై అరవై సర్వీసులు నడవాల్సిన చోట కూడా కేవలం ఒకే ఒక బస్సు వస్తుంది. దీంతో ఈ బస్టాండ్ నిరుపయోగంగా మారింది. ఇప్పటికైనా ఆర్టీసీ డిఎం గారు ప్రజా సమస్యలు పట్టించుకునే ఆర్టీసీ డిఎం గారు ఈ సమస్యలు కూడా పట్టించుకొని ప్రజల కోసం అనేక బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల్లో కూడా ఆర్టీసీ డిఎం గారు ఒక మంచి గుర్తింపు తనకి, ఆ గుర్తింపు నిలుపుకుంటూ ఇక్కడ కూడా ఒకసారి పరిశీలించాలని ఆర్టీసీ డిఎం గారిని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ బస్టాండ్ ప్రాంతాన్ని ఆర్టీసీ డిఎం గారు పరిశీలించి ఇక్కడికి మణుగూరు డిపో బస్సులు వచ్చే విధంగా చూస్తే మహాలక్ష్మి పథకం కూడా ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి ఆ బస్సులు అధిక అనేక మంది పేద ప్రజలు ఎక్కే అవకాశం ఉంది. ఈ స్కూల్కి వచ్చే పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి బస్సు ఇక్కడ నడిచేలా చూడాలని డిఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.